Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి నూతన జాతీయ విద్యా విధానం 1986లో భాగంగా క్లాస్ 19 అయితే మనము క్లియర్గా వినేద్దాము. సో నేనైతే చెప్పేస్తాను, మీరు మాత్రం చక్కగా వినేసేయండి. తర్వాత నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇంతవరకు 18 క్లాసెస్ ఎవరైతే మిస్ అయ్యారో సో వాళ్ళందరికీ కూడా వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ని అయితే అవైలబుల్గా ఉంచుతాను. సో అలాగే నేను ఎంతవరకు చేసినటువంటి వీడియోస్ లిస్టులన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంచుతాను. సో చక్కగా ఫస్ట్ క్లాస్ నుంచి నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఈ సబ్జెక్టే కాదండి, అన్ని సబ్జెక్ట్స్ కూడా ఆల్మోస్ట్ టెట్ అండ్ డిఎస్సికి మన ఛానల్లో ఫ్రీగా క్లాసెస్ అయితే అందిస్తున్నాను. ఎవరైతే టెట్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు నా క్లాసెస్ ఫాలో అయ్యారో, మంచి మార్క్స్ తెచ్చుకున్నామన్నారో, సో వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు రత్న మేడం ఎలా చెప్తుంది అని. సో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే వెళ్ళిపోదాం టాపిక్లోకి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే నూతన జాతీయ విద్యా విధానం 1986. సో ఈ నూతన జాతీయ విద్యా విధానం ఏం చెప్పింది, వీటి యొక్క సూచనలు ఏంటి, అసలు ఇది మనకి ఏం చెప్తుంది, పిల్లలు విద్యార్థులు ఎలా ఉండాలని చెప్తుంది, ఏ ఏ సూచనలు ఇచ్చింది, వీటన్నిటి గురించి కూడా మనము తెలుసుకుందాము. 21వ శతాబ్దపు విద్యా అవసరాలను తీర్చే విధంగా విద్యా విధానాన్ని రాజీవ్ గాంధీ ప్రభుత్వం 1985 అంటే 1985 జనవరి 5న ప్రకటించి 1986 ఏప్రిల్ 20న పార్లమెంట్ ఆమోదంతో NPE 86ను ప్రకటించారు. అస్సలు అర్థం కాలేదు కదా. సో 21వ శతాబ్దపు విద్యా అవసరాలు, 21వ శతాబ్దంలోనే ఉన్నటువంటి విద్యా అవసరాలను తీర్చడానికి విద్యా విధానాన్ని ఒక ఆ అవసరాలని ఏదైతే తీరుస్తుందో అటువంటి ఒక విద్యా విధానాన్ని అప్పుడున్నటువంటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఎప్పుడు 1985, ఓకేనా, 1985 జనవరి 5వ తేదీన రాజీవ్ గాంధీ ప్రభుత్వం ప్రకటించి 1986, చూడండి ఇక్కడ గ్యాప్ ఉంది, 1985 జనవరి 5న ప్రకటించారండి. 1986 ఏప్రిల్ 20న పార్లమెంట్ ఆమోదంతో NPE 86ని ప్రకటించారు. సో ఈ ఒక్క లైన్లో మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో ఒకసారి చూద్దాము. సో ఎన్నవ శతాబ్దపు విద్యా అవసరాలను తీర్చే విధంగా నూతన జాతీయ విద్యా విధానం ఏర్పాటు చేయబడింది? 21వ శతాబ్దపు విద్యా అవసరాలను. అలాగే ఏ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రకటించింది? రాజీవ్ గాంధీ ప్రభుత్వం. అయితే ఈ నూతన జాతీయ విద్యా విధానం ఏ తేదీన ప్రకటించబడింది, ఏ సంవత్సరంలో ప్రకటించబడింది? 1985 జనవరి 5వ తేదీన ప్రకటించబడింది. అయితే ఈ నూతన జాతీయ విద్యా విధానం ఏ సంవత్సరంలో ఏ తేదీన ఆమోదించబడింది. అంటే 1986 ఏప్రిల్ 20న ఆమోదించారు. ఎవరు ఆమోదించారు? పార్లమెంట్ ఆమోదంతో NPE 86ను ప్రకటించారు. సో చూసారా, మనకి వీటిని చూసుకుని మనము ఒక 10 క్వశ్చన్స్ కూడా చేసేయచ్చండి ఈ ఒక్క లైన్ పట్టుకొని. సో మీకు డిఎస్సి వచ్చేసరికి అన్నీ ఇంపార్టెంట్ కాబట్టి ఎవ్రీ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మీకు డిఎస్సి గురుకులం కానీ టీఆర్టీ కానీ ఇవి మీకు లైఫ్ చేంజ్ చేసేసే ఎగ్జామ్స్ అండి. సో టెట్ అయితే క్వాలిఫై కాకపోతే ఇంకో టెట్ రాస్తాం, లేదా సీటెట్ రాస్తాం, క్వాలిఫై అవుతాం, డిఎస్సికి ఎలిజిబిలిటీ అయిపోతాం. ఎలిజిబిలిటీకి అయ్యే పరీక్షలు వేరు, ఏదైతే జాబ్ తెచ్చుకోవాలో ఆ పరీక్ష వేరు. మనం చేసే పెద్ద తప్పు ఏంటి అంటే మనం చదివిందే ఎక్కువ అనుకోవడం. అర్థమైందా? సో మనం ఏదైతే చదువుతున్నామో అదే మనం ఎక్కువ చదువుతున్నామని మనం ఫీల్ అవుతున్నాం. ఎప్పుడైతే మనం అలా ఫీల్ అవుతున్నామో సో కొంచెం వదిలేస్తున్నాం అనమాట. ఏవైతే మనకి ఆ పాయింట్స్లో మిస్ అవుతున్నాయో ఆ దాన్ని వదిలేస్తున్నాం. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అలా కాకుండా నేను ఇంకా చదవాల్సింది ఉంది, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా ఎక్కడ ఏ బుక్స్ దొరుకుతాయి చదివేద్దాం, ఇంకా ఎక్కడ ఏ పాయింట్స్ ఉంటాయి చదివేద్దాం, ఈ విధంగా మీరు ఎప్పుడైతే ఉంటారో ఒక జాబ్కి ప్రిపేర్ అవుతారో అప్పుడు డెఫినెట్లీ జాబ్ అనేది మీ చేతుల్లో ఉంటుందండి. నేను చెప్పడం ఈజీ, కానీ అమలు చేయడం కష్టమే. కానీ ఎప్పుడైతే కష్టపడినా కూడా అమలు చేస్తారో వాళ్ళకే కదా మరి ఉద్యోగాలు వస్తున్నాయి. ఈజీ ఏం కాదు కదా. ఈజీది ఎప్పుడు కూడా మనకి అంత ఈజీగా దొరకదు, కష్టమైంది ఎప్పుడు కూడా కష్టపడాలి, కష్టపడితే దొరకందంటూ ఏమీ ఉండదు. ఓకేనా? సో నెక్స్ట్ పాయింట్, ఆనాటి MHRD అంటే ministry of human resource development. ఇటువంటివి మీకు అక్కడ టెక్స్ట్ బుక్స్లో కూడా డెఫినేషన్స్ ఇవ్వలేదండి, ఇవి నేనే మీకు చెప్తున్నాను. అంటే మీకు మళ్ళీ MHRD అంటే ఏంటి ఇవన్నీ కూడాను యాక్చువల్లీ 1-2 లెసన్స్లో నేను ఇలా చెప్పలేదు. నేను అప్పుడు ఏమనుకున్నాను అంటే అన్నీ ఒక వీడియోలో చేద్దామని. సో ఇప్పుడు చేస్తాను, అలాగే లాస్ట్లో కూడా అవన్నీ కూడా అబ్రివేషన్స్ ఒక వీడియోలో చేస్తాను. సో don't feel, but ఇప్పుడు మాత్రం మీరు చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఆనాటి MHRD మంత్రి PV Narasimha Rao గారు ministry of human resource development report పేరు అంటే ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏంటమ్మా ఆ report? Challenges in education a policy perspective. Challenges in education a policy perspective అంటే విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం. విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం అనే రిపోర్టును అయితే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇవి మనకి ఇచ్చినటువంటి ముఖ్యమైన సిఫారసులు ఏంటేంటి? ఈ నూతన జాతీయ విద్యా విధానం 1986 అనేది మనకి ఇచ్చినటువంటి ముఖ్యమైన సిఫారసులు ఏంటేంటి? ఫస్ట్ వన్, బోధన శిశు కేంద్రీకృతంగా కృత్యాధారంగా ఉండాలి. సో ఈ టాపిక్ మనకి ఒక 15 మినిట్స్ ఇలా అయితే రావచ్చండి. సో ప్రాబ్లం ఏం లేదు, ఇది పెద్ద టాపిక్, యాక్చువల్లీ త్వరగా చేసేద్దును. బట్ నేను ఒక క్లాస్ చేయాలంటే మాత్రం నాకు అది చాలా టైం కూడుతుంది. ఎందుకంటే ఈ నోట్స్ అనేది నేను చాలా బుక్స్ రిఫర్ చేసి మీకు చేస్తున్నా. కావాలి అనుకుంటే ఏ మెటీరియల్ అయినా చూడండి, ఇంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వరు. సో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనేసి అయితే నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇది వెతకడానికి, ఇది నేను ప్రిపేర్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. అందుకే ప్రతిరోజు నేను క్లాసెస్ చెప్పట్లే. ఒకరోజు జీకే క్లాస్ అని, ఒకరోజు విద్యా దృక్పథాలని, ఒకరోజు ఆ టెస్ట్ అని, ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కండక్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే అన్నీ ప్రతిరోజు మనం ఎవ్వరం చేయలేము. అలా చేస్తే ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కాబట్టి రోజుకు కొత్తది కొత్తది చేస్తూ ఉండండి, ఇంట్రెస్ట్ అనేది కొత్త కొత్తగా వస్తుంది. సో నేనైతే అది ఫాలో అవుతాను, మీకు నచ్చితే మీరు కూడా అదే ఫాలో అవ్వండి, సో బాగుంటుంది. నెక్స్ట్ ముఖ్యమైన సిఫారసుల్లో మొదటిది బోధన శిశుకేంద్రీకృతంగా కృత్యాధారంగా ఉండాలి. అలాగే 10+2+3 విద్యా విధానాన్ని అన్ని రాష్ట్రాలలో ప్రవేశపెట్టాలి. 10+2+3 అంటే ఏంటమ్మా? ఆల్రెడీ నేను చెప్పాను, 10th class 10, అలాగే ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ కదా, 3 అంటే డిగ్రీ 3 ఇయర్స్. సో 10+2+3 విద్యా విధానాన్ని అన్ని రాష్ట్రాలకు కూడా ప్రవేశపెట్టాలని మనకి చెప్పింది. అలాగే 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలి. 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలని కూడా మనకి NPE 1986 అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ త్రిభాషా సూత్రం అమలు పరచాలి. త్రిభాషా సూత్రం అంటే తెలుసు కదా, ఆల్రెడీ చెప్పాను అది కూడా నేను. ఏంటేంటి? మన మదర్ టంగ్, మనం ఏదైతే ప్రాంతీయ భాష, జాతీయ భాష, అలాగే అంతర్జాతీయ భాష, మన మదర్ టంగ్, అలాగే నేషనల్ లాంగ్వేజ్, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, ఈ మూడు లాంగ్వేజెస్ త్రిభాషా సూత్రం అనేది అమలుపరచాలి. ప్రాథమిక స్థాయిలో మాతృభాషలోనే బోధన చేయాలి. అంతే కదా. ఇప్పుడు మన పిల్లలకి కొత్తగా వచ్చింది ఏంటి? ఇంగ్లీష్ మీడియం, కానీ మాతృభాషలోనే బోధన చేయాలి. అలా చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్లీష్ను అంతర్జాతీయ భాషగానే కాకుండా గ్రంథాలయ భాషగా కూడా అమలు చేయాలి. చూసారా, అప్పుడు గ్రంథాలయాలు ఓన్లీ తెలుగు మీడియంలో మాత్రమే ఉండేవి, తెలుగు పుస్తకాలు మాత్రమే. కానీ ఆ గ్రంథాలయాల్లో ఉండే పుస్తకాలు కూడా ఇంగ్లీష్లో ఉండాలి. ఇంగ్లీష్ అనేది అంతర్జాతీయ భాషగానే కాకుండా గ్రంథాలయ భాషగా కూడా అమలు చేయాలి అని చెప్పింది మనకి NPE 1986 అండి. అలాగే జాతి, కుల, మత, వర్గ, లింగ భేదాలకు అతీతంగా అందరికీ గుణాత్మక విద్యను అందజేయడం. గుణాత్మక విద్యను అందజేయడం అంటే సమానత్వంగా, సామాన్యంగా అందరికీ సమానంగా విద్యను అందించాలి. అక్కడ జాతి భేదం ఉండకూడదు, కుల భేదం ఉండకూడదు, మత భేదం ఉండకూడదు, వర్గ భేదం ఉండకూడదు, లింగ భేదం ఉండకూడదు. అంతే కదండి. ఒక టీచర్స్గా మనం పిల్లలకి చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి భేదం అనేది ఉండకూడదు. మనలో జాతి భేదం ఉండకూడదు, కుల భేదం ఉండకూడదు, మత భేదం ఉండకూడదు, వర్గ లింగ భేదాలు ఉండకూడదు. మేడం గారు మనకి లేకపోయినా ఎదుటి వాళ్ళకి ఉంటుంది కదా, సో వాళ్ళైతే మనల్ని రెచ్చగొడుతుంటారు కదా, కామైపోండి, ఏమైపోయింది? వాళ్ళ దగ్గర మీరు వాదిస్తే మాత్రం మీకు టైం వేస్ట్ తప్ప ఇంకేముండదు.
ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీ దగ్గర ఎవరైనా వాదిస్తే మీరు సైలెంట్ అయిపోండి, అప్పుడే మీరు ఉత్తములు అవుతారు. వాళ్ళే అలా వాదిస్తూ వాదిస్తూ వాదిస్తే ఎన్నాళ్ళు వాదించగలరు? ఒక రోజు వాదిస్తారు, రెండో రోజు వాదిస్తారు, మూడో రోజు వాదిస్తారు. మీరు సైలెంట్గా ఉండండి, వాళ్ళే మానేస్తారు, ఇంకా వీళ్ళతో పని అవ్వదులే వాళ్ళ అంతేని అనేసి. ఓకేనా? మనం వాళ్ళ వాదనకి మనం కూడా పెంచామనుకోండి, సో ఇంకా ఎక్కువైపోతుంటుంది, మనకు మనశ్శాంతి ఉండకుండా ఉంటుంది. సో ఇటువంటి భేదాలు అనేవి టీచర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టుకోకూడదు. జాతి, కుల, మత, వర్గ, లింగ భేదాలకు అతీతంగా అందరికీ గుణాత్మక విద్యను అందజేయటం అనేది 1986 NPE అనేది ఒక సూచనగా చెప్పింది. నెక్స్ట్ 1990 నాటికి, 1990 నాటికి ప్రాథమిక విద్యను, 1995 నాటికి మాధ్యమిక విద్యను పిల్లలందరికీ అందించాలి అని చెప్పింది. 1990 నాటికి ప్రాథమిక విద్యను, 1995 నాటికి మాధ్యమిక విద్యను పిల్లలందరికీ కూడా అందించాలని తెలిపింది. 1990 నాటికి 10% మందికి వృత్తి విద్యను అందించాలి. 1990 నాటికి 10% మందికి వృత్తి విద్యను అందించాలి అని కూడా చెప్పింది NPE 1986. అలాగే వికలాంగులకు, షెడ్యూల్ కులాల వారికి విద్యా విషయక ప్రోత్సాహకాలు కల్పించాలి. వికలాంగులకు, షెడ్యూల్ కులాల వారికి విద్యా విషయక ప్రోత్సాహకాలు కల్పించాలి అని మనకి NPE 86 అయితే చెప్పింది. విద్యా వ్యాప్తిలో రాజకీయ నాయకులు, విద్యావంతులు, సమాజం, తల్లిదండ్రులు పాత్రలను గుర్తింప చేయాలి. విద్యా వ్యాప్తిలో, విద్యను వ్యాపించడంలో రాజకీయ నాయకుల పాత్రను రాజకీయ నాయకులు చేయాలి, విద్యావంతుల పాత్ర విద్యావంతులు చేయాలి, తల్లిదండ్రుల పాత్రను తల్లిదండ్రులు పోషించాలి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా విద్యా వ్యాప్తికి కృషి చేయాలి అని చెప్పింది. వయోజన విద్యా వ్యాప్తికై అక్షరాస్యత కార్యక్రమం చేపట్టాలి. వయోజనులు అంటే వయసులో పెద్దవారు చదువుకోవడం కోసం, వాళ్ళ యొక్క విద్యా వ్యాప్తి కోసం అక్షరాస్యత కార్యక్రమాలను కూడా చేపట్టాలి అని చెప్పింది. అలాగే కొన్ని కాలేజీలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలి. అంటే వాటికి అవే నేరుగా ఏ పనైనా చేసుకునే విధంగా కొన్ని కాలేజెస్కు స్వయం ప్రతిపత్తి అనేది కల్పించాలి. ఓపెన్ యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలి. ఓపెన్ యూనివర్సిటీలు అనేవి ఓపెన్ విద్యా విధానం అనేది ఏర్పాటు చేయాలి. ఎన్సిఎఫ్ ఆధారంగా దేశవ్యాప్తంగా కామన్ కోర్ సిలబస్ రూపకల్పన చేయాలి. ఎన్సిఎఫ్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఆధారంగా దేశవ్యాప్తంగా కామన్ కోర్ సిలబస్ను, అంటే దేశవ్యాప్తంగా ఒకటే సిలబస్ ఉండే విధంగా చేయాలి. అలాగే నవోదయ పాఠశాలలను గ్రామీణ ప్రాంతాలలో ప్రతిభ కలిగిన విద్యార్థుల కోసం ఏర్పాటు చేయాలి. నవోదయ పాఠశాలలు ఉన్నాయి కదా, సో వాటిని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతిభ కలిగినటువంటి విద్యార్థుల కోసం కూడా ఏర్పాటు చేయాలి అని చెప్పింది ఏంటి అంటే మనకి NPE 1986 అండి. అలాగే ప్రతి విద్యా స్థాయికి కనీస అభ్యసన స్థాయిలు, మినిమం Minimum levels of learning MLL, ప్రతి విద్యా స్థాయికి కూడా కనీస అభ్యసన స్థాయిలండి, అంటే మినిమం లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్ అనేది నిర్ణయించాలి అని మనకి ఈ కమిటీ అయితే చెప్పడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం రూరల్ యూనివర్సిటీలను కూడా ఏర్పాటు చేయాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం రూరల్ యూనివర్సిటీలను కూడా ఏర్పాటు చేయాలి అని మనకి ఈ కమిటీ అయితే చెప్పడం జరిగింది. విద్యార్థులకు దండన ఉండరాదు, అంటే విద్యార్థులకు దండింపబడడం అంటే వాళ్ళకి శిక్ష వేయడం అనేది ఉండకూడదు. ప్రజాస్వామ్య విలువలు ప్రతిబింబించే విద్యా విధానము, శిశు విద్యను సాధించుటకు సంరక్షణ కేంద్రాలను స్థాపించాలి. ప్రజాస్వామ్య విలువలు ప్రతిబింబించే విద్యా విధానము అలాగే శిశు విద్యను సాధించుటకు సంరక్షణ కేంద్రాలను కూడా స్థాపించాలి అని చెప్పింది ఏది అమ్మా? 1986 NPE. ఓకేనా? ప్రాథమిక ఉపాధ్యాయులకు వృత్తి పూర్వ వృత్యంతర శిక్షణలు ఇవ్వడానికి డైట్లను ఏర్పాటు చేయాలి. ప్రాథమిక ఉపాధ్యాయులకు అంటే చిన్నపిల్లలకు టీచ్ చేసే ఉపాధ్యాయులకు, ప్రాథమిక స్కూల్ చెప్పే ఉపాధ్యాయులకు వృత్తి పూర్వ అంటే మనకి జాబ్ రాకముందు ఏదైతే మనం శిక్షణ తీసుకుంటున్నామో ఆ శిక్షణ, అలాగే వృత్యంతర శిక్షణ మనము జాబ్ వచ్చిన తర్వాత కూడా శిక్షణ తీసుకునే విధంగా డైట్లను ఏర్పాటు చేయాలి అని కూడా చెప్పింది. అలాగే ఉపాధ్యాయ విద్య నిరంతర ప్రక్రియ. ఉపాధ్యాయ విద్య అనేది నిరంతర ప్రక్రియ అండి. వృత్తి పూర్వ వృత్యంతర శిక్షణలు రెండూ కూడా విడదీయరానివి. ఎందుకు అంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి కూడా జాబ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి వార్మప్స్ అంటూ ఇస్తూ ఉండాలి. అలా అయితేనే విద్యార్థులకు కొత్త విషయాలను బోధించగలుగుతాడు, కొత్త కొత్త అవగాహనలను కల్పించగలుగుతాడు. ఉపాధ్యాయ విద్య నిరంతర ప్రక్రియ కాబట్టి వృత్తి పూర్వ వృత్యంతర శిక్షణలు రెండూ కూడా ఒకదానికొకటి సంబంధం కలిగి ఉండేవి, అలాగే విడదీయరానివి కలిగి ఉంటాయి. ఈ విధంగా అయితే మనకి ఈ సూచనలు చెప్పింది ఎవరు అండి? NP 1986. ఆ తర్వాత బట్టి పట్టే చదువుకు స్వస్తి చెప్పే విధంగా నిరంతర సమగ్ర మూల్యాంకనం CCE అమలు జరపాలి. బట్టి పట్టే చదువుకు స్వస్తి చెప్పే విధంగా అంటే బట్టి పట్టే చదువును పక్కన పెట్టేసి అలాగే విద్యార్థి తన ఆలోచనలను మెరుగుపరచుకొని తనకు తానుగా స్వయంగా నేర్చుకునే విధంగా నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేది అమలు జరపాలి. మార్కుల స్థానంలో గ్రేడులను ప్రవేశపెట్టాలి. మార్కుల స్థానంలో గ్రేడులను కూడా ప్రవేశపెట్టాలి అని మనకి NPE 1986 అయితే చెప్పడం జరిగింది. అలాగే OBB operation black board అనే పథకాన్ని ప్రారంభించి పాఠశాలకు కావలసిన మౌలిక వసతులను కూడా కల్పించాలి. OBB operation black board అనే పథకాన్ని ప్రారంభించి పాఠశాలలకు కావలసిన మౌలిక వసతులను కూడా కల్పించాలి అని చెప్పింది NP 1986. అలాగే గ్రామీణ విశ్వవిద్యాలయాలను గాంధీజీ బేసిక్ విద్య ఆధారంగా రూపొందించాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఏవైతే విశ్వవిద్యాలయాలు ఉన్నాయో గాంధీజీ బేసిక్ విద్య ఆధారంగా అయితే వాటిని రూపొందించాలి అని చెప్పింది. ప్రస్తుత అవసరాలను తగిన వృత్తి విద్యా కోర్సులను ప్రారంభించాలి మరియు శారీరక దారుఢ్యతను పెంచే విధంగా ఆటపాటలతో విద్యా విధానం ఉండాలి. ప్రస్తుతం ఉన్న అవసరాలకు తగిన వృత్తి విద్యా కోర్సులను ప్రారంభించాలి మరియు శారీరక దారుఢ్యతను పెంచే విధంగా ఆటపాటలతో విద్యా విధానం అనేది ఉండాలి అని తెలియజేసింది మనకి ఈ NPE 1986 అండి. అలాగే ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ అనే ఆల్ ఇండియా సర్వీస్ను కొత్తగా ఏర్పాటు చేయాలి. ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ అనే ఆల్ ఇండియా సర్వీస్ను కొత్తగా ఏర్పాటు చేయాలి అని చెప్పింది కూడా మనకి ఈ యొక్క NPE 1986. అలాగే ఇంకేం చెప్పింది? స్త్రీ విద్యను ప్రోత్సహిస్తూ వారికి వివిధ కోర్సులలో ప్రవేశం కల్పించాలి. స్త్రీ విద్యను ప్రోత్సహించాలి, అలాగే వారికి కూడా స్త్రీలకు కూడా వివిధ కోర్సుల్లో ప్రవేశం కల్పించే విధంగా ఉండాలి. ICDS అంటే integrated child development scheme. ICDS అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ పథకం ద్వారా సమీకృత శిశు అభివృద్ధి పథకం. సమీకృత శిశు అభివృద్ధి పథకం అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ అని అంటారు. సో ఈ ICDS పథకం ద్వారా అంగన్వాడీలను ఏర్పాటు చేసి పూర్వ ప్రాథమిక విద్యను అందించాలి. అంగన్వాడీలను ఏర్పాటు చేసి పూర్వ ప్రాథమిక విద్యను కూడా అందించాలి అని తెలియజేసింది. అలాగే విద్యా నాణ్యత ప్రాతిపదికన పాఠ్య పుస్తకాల రూపకల్పన జరగాలి. విద్య యొక్క నాణ్యత, ఆ విద్య అనేది ఎంత నాణ్యత, ఎంత క్వాలిటీలో ఉంది, ఎంత క్వాంటిటీలో ఉంది, వాటి యొక్క ప్రాతిపదికన తీసుకుని పాఠ్య పుస్తకాల రూపకల్పన కూడా జరగాలి అని నిర్ణయం తీసుకుంది. అలాగే విద్యను విలక్షణమైన పెట్టుబడిగా జీడిపిలో 6% డబ్బులు విద్య కోసం కేటాయించాలి అని కూడా మనకి ఈ యొక్క NPE 1986 అయితే తెలిపింది. విద్యను విలక్షణమైన పెట్టుబడిగా జీడిపిలో 6% డబ్బులు విద్య కోసం కేటాయించాలని కూడా మనకి తెలియజేసింది. సో మనకి ఇన్ని రకాల సూచనలను మనకి ఈ కమిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇవి ఇందులో ఏది కూడా మీరు అస్సలు మిస్ కాకూడదు. ప్రతిదీ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఒకసారి వినేయండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మళ్ళీ చూసుకున్నట్లయితే మీకు డెఫినెట్లీ ఆ ఐడియా అనేది వచ్చేస్తుంది. అలాగే క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేస్తున్నాను. అంటే నేనైతే మిగతావి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, కానీ ఇది అయిపోయిన తర్వాత చేద్దాము, ఈ సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ చేసేద్దాము అనుకుంటున్నాను. మళ్ళీ నాకు ఏమైనా మైండ్ మధ్యలో మారితే వేరే కూడా స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకు అంటే సో మనము ఏదైనా కొత్త కొత్తగా చేస్తుంటేనే మన మైండ్ కూడా రిఫ్రెష్గా అవుతుందండి. సో లేదు అంటే ఒకే దాని మీద మనం వెళ్తూ ఉంటే బోర్ కొడుతుంది. సో చెప్పడంలో అయినా చదవడంలో అయినా సో ప్రతి ఒక్కరం కూడా మన మైండ్ సెట్ని మార్చుకుంటూ మనం చదువుకుంటూ చెప్పుకుంటూ అయితే వెళ్తే మనకే బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంటుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఎటువంటి యాప్స్ లేవు మనకి, అసలు 1 రూపీ కూడా ఎవరి దగ్గర నుంచి మనకు అవసరం లేదు.
మనం ఎంత బాగా చదివాము, నేనైతే మీకు ఎంత బాగా చెప్పాను, మీరైతే ఎంత బాగా చదివారు, ఇదే నాకు ముఖ్యం. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.